అన్నమయ్య కళాక్షేత్ర ఆధ్వర్యంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ గౌరవ కమిషనర్ వారికి విన్నపములు ఇవ్వటం జరిగినది. విషయం ఏపీ విండోమెంట్ దేవస్థానాల్లో నిరంతరం హరినామ సంకీర్తన చేయించాలని, భజన గురువులకు గౌరవ వేతనం కల్పించి వారి దేవస్థానం దర్శనములు, భోజనం సదుపాయం కల్పించాలని కోరటం జరిగినది. అన్నవరం సత్యదేవుని సన్నిధిలో నిరంతర హరినామ సంకీర్తన కొరకై సంకీర్తన పరులు వెయ్యి కళతో ఆశించుచున్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి సాధు సత్సంగులు గ్రామాలలో హిందూ ధర్మ పరిరక్షణకై పాటుపడుతున్న మనం ఎంతో దైవ రూపంతో కొలిసే హరిదాసులు స్వాములు ప్రతి విండోమెంట్ దేవస్థానంలో వీరికి ప్రత్యేక దర్శనములు, వసతి సౌకర్యములు, భోజనములు, పదివేల రూపాయల గౌరవ వేతనం కల్పించాలని కోరటం జరిగినది. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది స్వామీజీలు, రెండు వందల యాభై మంది హరిదాసులు, ఐదు వందల మంది భజనా గురువులు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర స్థాయి కార్యవర్గ అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 విజయ శంకర స్వామీజీ, కాకినాడ జిల్లా శ్రీ శ్రీ కాళీ ప్రసన్నానంద మాతాజీ రాష్ట్ర అధ్యక్షులు సానా నూకరాజు నాయుడు, ప్రధాన కార్యదర్శి కాకిమాను భాగేశ్వరరావు, కాకినాడ జిల్లా సమన్వయకర్త దిడ్డి సునీత, తూర్పుగోదావరి జిల్లా ఎం తులసి, కోనసీమ అంబేద్కర్ జిల్లా కుంపట్ల బాపినాయుడు, విశాఖ జిల్లా ఎం అప్పారావు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఏ రాఘవ, ఏలూరు జిల్లా శ్రీ రామారావు, సుబ్రహ్మణ్యం తదితరులు మహిళలు పాల్గొన్నారు.
అడ్డం లేకుండా.
ఇదిగోండి భవానీలు, మీరు
ఓం నమో వెంకటేశాయ.
పద్ధతిగా వెళ్తే
అందుకే వెనకే ఉండాలి.
ఓం నమో వెంకటేశాయ.
ఇచ్చిన మాట తప్పితే మనం మరి వేలాదిగా తరలి వద్దామని గోవిందా గోవిందా నమో వెంకటేశ. అందరూ కూడా భోజన ప్రసాదం గోవిందా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
వెంకటేశాయ.
కూర్చోండి, కూర్చోండి,
వెంకటేశాయ.
కూర్చోవాలా, బ్యానర్ పట్టుకుని కూర్చోండి.
నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఏంటి లోపలికి వెళ్ళిరా? వెళ్తారు వెళ్తారు.
పది మందిని పంపించమన్నారు. పది మంది పంపిస్తే మెమరాండం ఇవ్వడానికి అందరూ ఎందుకు? మెయిన్ నాయకులు పది మంది వచ్చి ఇవ్వమన్నారు. అది పది మంది ఇచ్చేయండి.
వెంకటేశాయ. ఓం నమో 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 వెంకటేశాయ.
ఇదిగోండి భవానీలు, మీరు
భవానీలు పట్టుకోండి బ్యానర్.
ఓం నమో వెంకటేశాయ.
పద్ధతిగా వెళ్తే
అందుకే వెనకే ఉండాలి.
ఓం నమో వెంకటేశాయ. కూర్చోండి
ఓం నమో వెంకటేశాయ.
అన్నమయ్య కళాక్షేత్ర సృష్టికర్త మన విజయశంకర స్వామీజీ వారి పాదపద్మములకు, అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి స్వామీజీలకు, మాతాజీలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వామీజీ చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారండి. దానికి మనం స్వామీజీ శారీరకంగా, ఆర్థికంగా ఆయన ఎంతో ప్రయాసపడుతూ ప్రతి ఊరు ఊరు తిరుగుతూ ఇలా స్వామీజీలు అందరినీ పోగు చేసి అందరికీ విషయం గురించి తెలియచెప్పాలనే ఉద్దేశంతో, అలాగే మన అన్నమయ్య కళాక్షేత్రం తరపున స్వామీజీ సంకల్పించినట్టుగా తిరుపతి కొండపైన, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధిలోనూ కూడా అఖండ హరినామ సంకీర్తన జరగాలని. కలియుగంలో భగవన్నామాన్ని మించింది మరొకటి లేదు కదండి. స్వామీజీ తలపెట్టిన కార్యక్రమానికి మన వంతుగా వారిని వెన్నంటి ఉంటూ వారు చేసే పనులకి మనం కాస్త చేయూతనిస్తే వారు ఇంకా ముందుకు వెళ్ళడానికి బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. అందరూ పెద్దవారు, మీకెవరికి చెప్పేటంత దాన్ని గాను ఏదో రెండు విషయాలు మన ధర్మం గురించి చెప్పాలి కాబట్టి చెప్పడానికి ప్రయత్నించానండి. అందరూ కూడా స్వామీజీకి వెన్నంటి ఉంటూ వారు చేసే కార్యక్రమాలకి మనం చేయూతనిస్తూ వారి వెనకాల మనం ఉంటే చాలండి, వారి ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటారు. మనం చక్కగా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా స్వామీజీతో పాటు మనల్ని కూడా భాగస్వాములు చేస్తున్నందుకు స్వామీజీకి, అలాగే ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన స్వామీజీలకు, మాతాజీలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
విజయశంకర స్వామీజీ గారికి
జై.
అందరికీ ధన్యవాదాలండి.
సోదరి నిరంతరం భజన కార్యక్రమాల్లో ఉంటారండి. మీరు ఎక్కడ భజన చెప్పినా వారు మాటల కన్నా పాటలు అయితే చాలా చక్కనైనటువంటి సంగీతాన్ని మనకి వినిపిస్తారు. అలాగే మన స్వామి
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి గారు వారు కూడా రెండు నిమిషాలు నిర్వహిస్తారు.